అండ్ ఈ మైదా గురించి ఇంకొక మిత్, అదే అపోహ కూడా ఉంది. అదేంటంటే ఈ మైదా చాలా రిఫైన్డ్గా, మెత్తగా, తెల్లగా రావడానికి చాలా కెమికల్స్ యూజ్ చేస్తారు అని. కెమికల్ ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది. మైదాకనే కాదు, ఎవ్రీ ఫుడ్ ఐటమ్కి నవడేస్ కెమికల్ ప్రాసెసింగ్ లేకుండా ఏది మనకి రాదు. అన్ని ఫుడ్ ఐటమ్స్కి కెమికల్ ప్రాసెసింగ్ ఎలా జరుగుతుందో దీనికి కూడా అలాగే జరుగుతుంది. అంతెందుకు, మనం ఎక్కువగా తినే rice quality, shelf life and nutritional value పెంచడానికి కూడా కెమికల్ ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది. సో కెమికల్ ప్రాసెసింగ్ సంగతి పక్కన పెడితే ఏ ఫుడ్ ఐటమ్ నైనా ఎక్సెసివ్ ఇంటేక్ వల్లే ఈ ఇష్యూస్ అన్నీ వస్తాయి. ఎక్సెసివ్ అని ఎందుకు స్పెసిఫైడ్గా చెప్పాలి అంటే ఇండియాలోనే కాదు, హోల్ వరల్డ్లో ఈ రిఫైన్డ్‌ఫ్లోర్ కన్జంప్షన్ అయితే చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. Biscuits, cookies, bread, cakes, pastries, puffs. మన ఇండియన్ ఫుడ్లో అయితే సమోసాస్, కచోరీస్, కాజా, బాద్షా.